వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి తెలంగాణ శాసన మండలికి సోమవారం జరిగిన ఉప ఎన్నికలో డెబ్బై రెండు పాయింట్ నలభై నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేయడంతో ఖాళీ ఏర్పడ్డ తెలంగాణ శాసన మండలికి సోమవారం జరిగిన ఉప ఎన్నికలో పన్నెండు జిల్లాల్లోని ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లలో మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లాల్లో యాదాద్రి భువనగిరిలో అత్యధికంగా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా ఖమ్మం జిల్లాలో అరవై ఏడు పాయింట్ అరవై రెండు శాతం నమోదైంది. పోలింగ్ ముగిసే సమయానికి సాయంత్రం నాలుగు గంటల వరకు అరవై ఎనిమిది పాయింట్ అరవై ఐదు శాతం మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని పోలింగ్ అధికారులు తెలిపారు. అయితే క్యూ లైన్లో నిలబడిన వారిని ఓటు వేసేందుకు అనుమతించారు. ఈ ఉప ఎన్నికలో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉండగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. పట్టభద్రుల నియోజకవర్గం కోసం అధికార కాంగ్రెస్ తీన్మార్ మల్లన్నను రంగంలోకి దింపింది. ఆయనకు పోటీగా బీఆర్ఎస్ రాకేష్ రెడ్డిని, బీజేపీ జి ప్రేమేందర్ రెడ్డిని బరిలో నిలిపింది. లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు తర్వాత జూన్ ఐదున ఎమ్మెల్సీ ఓట్ల ఎన్నిక లెక్కింపు చేపట్టనున్నారు.